కార్యకర్తలకు అండగా ఉంటా ఎమ్మెల్యే కన్నబాబు కార్యకర్తలకు అండగా ఉంటూ వారికి ఏ కష్టం వచ్చినా ముందుంటారని మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు జనసేన టీడీపీ కాంగ్రెస్ నుండి సుమారు మూడు వందల మంది వైకాపాలో ఎమ్మెల్యే కన్నబాబు సమక్షంలో పార్టీ కండబాను కప్పి సాధారణంగా ఆహ్వానించారు కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామం భావనారాయణ స్వామి ఆలయ ఆవరణలో పుల్లా చందర్ రావు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పుల్లా చందు అధ్యక్షతన గ్రామ సర్పంచ్ శీలం చిన్న ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్ రావు మరియు వాసన్శెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది భవన నిర్మాణ కార్మికులు కాకినాడ రూరల్ మోటార్ మెకానికల్ సిబ్బంది భవనారాయణపురం బీసీ వర్గం ఎస్సీపేట వర్గం నుంచి మూడు వందల మంది పార్టీలోకి రావడం జరిగింది ఈ కార్యక్రమంలో భవనారాయణ స్వామి కమిటీ చైర్మన్ పుల్ల నారాయణరావు ఆటోనగర్ మణి అనుసూరి సత్యనారాయణ శివ పిల్లి బాలరాజు చక్క మహాలక్ష్మి ఇరుగుల రాజేష్ సత్యవతి సుబ్రహ్మణ్యం పుల్ల వీర వెంకట సత్యనారాయణ అల్లిబిల్లి రామకృష్ణ తుమ్మలపల్లి నూకబాబు నక్కాసూరిబాబు పుల్లా పెదకాపూర్ చిక్కాల సత్యబాబు ఎండమూరి అప్పారావు వేములపల్లి రమణయ్య నాయుడు వార్డు మెంబర్లు ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు

గౌరవనీయుడు మన సీనియర్ నాయకులు పుల్లా కోటేశ్వర గారికి పుల్లా ప్రభాకర్ గారికి శేఖర్ గారికి విజయ్ గారికి నటీపీడు సాయేష్ గారు టీని గారు అదేవిధంగా ముఖ్య నాయకులు చెక్కధర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన నాయకత్వానికి మద్దతు పలుకుతూ పెద్ద ఎత్తున సత్తావరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీలో చేరుకున్న నాయకులందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం జరుగుతున్నాను ఈరోజు నుంచి మనందరం కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు కొత్త పాత కాలేజీతో మళ్ళీ రేపు రెండు నెలలు జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ గణ విజయం సాధించి పేదల పక్షాన్ని నిలబడ్డ నాయకత్వంగా పేదల పక్షాన్ని నిలబడ్డ పార్టీగా దేశం మొత్తం ఒక పెద్ద సందేశాన్ని పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది మనందరం కూడా ఆ దిశగా సంపూర్ణ మద్దతుగా మన నాయకుడికి నిలుద్దామని కోరుకుంటూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలవడం అంటే ఈ రాష్ట్రంలో పేదలకు మద్దతుగా నిలవడం ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి మనం పక్కన కొట్టుకోవడం అనేది తెలియజేసుకోవాలి చాలా మంది కథలు ధ్యానం ఎప్పుడే పొలం చంద్రుగారు అండి అని వివరించారు వివిధ సంఘాల నుంచి వివిధ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి మూర్వపు కాంగ్రెస్ నాయకులు ఉన్నవారు అదేవిధంగా ఆటో యూనియన్ వారు మెకానిక్స్ యూనియన్ వారు తర్వాత కొంతమంది ఇప్పటి వరకు తటస్థివాలన్న పెద్దలు ఇంకా ఎస్సీ బీసీ ఓసీ వర్గాలకు చెందిన నాయకులు పెద్ద ఎత్తున వాళ్ళ సర్పర గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ చేయడం అనేది చాలా సంతోషం చాలా పురస్కృష్టి శ్రీ రాజలక్ష్మి సమేత పవన్ కళ్యాణ్ స్వామి గారి ఆలయం సమీపం ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలనేది మనందరి ఆగ్రహంగా భావిస్తూ భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ఇవాళ జారీ ప్రతి ఒక్కరికి ఎలాంటి పరిస్థితులు అయినా సరే అండగా నిలబడతామని మానిస్తాం ప్రతి ఒక్కరికి అక్కడ అభివృద్ధి కావచ్చు సంక్షేమం కావచ్చు లేదంటే వ్యక్తిగతంగా వారికి అవసరం వచ్చినప్పుడు గట్టిగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా రాజకీయాల కోసం కాకుండా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పాటుపడుతున్న వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇచ్చిన మీ అందరికీ మరోసారి కేంద్ర నమస్కరిస్తూ ఇంత పెద్ద కార్యక్రమానికి దిగ్విజయంగా నిర్వహించిన రాయంగులందరికీ పొల్లా చంద్రు గారు కోటేశ్వర గారు చిన్న గారు పుల్లా ప్రభాకర్ గారు అదేవిధంగా శేఖర్ గారు విజయ్ గారు చక్రి గారు రాజేష్ గారు ఇతర ఎన్ఐటీసీలు శ్రీను గారు పుష్శీ శివ గారు